బోధి నీడలో కొలువైన ఓముని, వీధి వీధిలో నీ వెలుగే ఆమని, నీ అంతరంగమే కరుణకు ఆలయంబయా. అంబేద్కరా హితకరా నిను మరువలేమయా, భరత జాతి ఖ్యాతి నీవయా. బోధి నీడలో కొలువైన ఓముని, వీధి వీధిలో నీ వెలుగే ఆమని.
జై జై కాంగ్రెస్. రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి. Down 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 down.
జై బాపూజీ,
జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్, జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్.
జై భీమ్, జై సంవిధాన్, జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్,
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు దేశవ్యాప్తంగా మా కాంగ్రెస్ పార్టీ జై భీమ్, జై బాపూజీ, జై సంవిధాన్ అనే కార్యక్రమం నిర్వహించాలని చెప్పి పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు చంద్రగిరి క్లాక్ టవర్ దగ్గర అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి మా పార్టీ చిత్తూరు జిల్లా అధ్యక్షులు పోటు గారి ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. వారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ జై భీమ్, జై బాపూజీ, జై సంవిధాన్ అనే కార్యక్రమం ఈ రోజు చంద్రగిరి నియోజకవర్గంలో మేము ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ రోజు దేశంలో మోడీ ప్రభుత్వం ఒక దుర్భరమైన ప్రభుత్వం నడుపుతూ సాక్షాత్తు భారతదేశానికి రాజ్యాంగం రచించిన అంబేద్కర్ గారికి విలువ లేకుండా ఆయన్ని అవమానించే పరిస్థితి వచ్చిందంటే దేశ ప్రజలు ఏ విధమైన భద్రతలో ఉన్నారు, ఎటువంటి అవమానం గురి అవుతున్నారు. దళిత వర్గాలు అదేవిధంగా చిన్న అట్టడుగు వర్గాలకి హక్కులను సాధించిన పెట్టిన వ్యక్తి డాక్టర్ అంబేద్కర్ గారికి ఈ గతి పట్టిందంటే భారతదేశం ఏ విధంగా ముందుకు నడుపుతున్నారు ఈ బీజేపీ ప్రభుత్వం అని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఈ రోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆహ్వానించి చిత్తూరు జిల్లా అధ్యక్షులు పోటుగారు భాస్కర్ గారు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడతారు.
ఈరోజు
ఏఐసిసి ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు, మా నాయకురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో చిత్తూరు జిల్లాలోని అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలు జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్ అనే ఒక కార్యక్రమాన్ని వాడవాడల మండలాల్లో, నియోజకవర్గ కేంద్రాల్లో నిర్వహించేందుకు ముందుకొచ్చి ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఈ అమిత్ షా ఏదైతే రాజ్యసభలో బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిపై చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ప్రతి కార్యకర్త ఈరోజు హృదయం నిజంగా కూడా హృదయ విదారకమైపోయేసి ప్రతి భారతీయ పౌరుడు కూడా తలదించుకునే విధంగా అమిత్ షా గారు రాజ్యసభలో ప్రసంగించడం చాలా దారుణం, హేయమైన చర్యగా దీన్ని కాంగ్రెస్ పార్టీ పరిగణిస్తా ఉంది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఎప్పటికప్పుడు జాతి గౌరవాన్ని, ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని కాపాడుకుంటూ పేద ప్రజల హక్కులకు భంగం కలగకుండా ఇన్ని సంవత్సరాలు స్వతంత్రం వచ్చినట్టు అప్పటి నుంచి కూడా కాపాడుకుంటూ వస్తూ ఉంటే ఈ మతతత్వ బీజేపీ, కులతత్వ బీజేపీ, విభజించి పాలించు బీజేపీ మదమెక్కి రాజ్యసభలో రాజ్యాంగ సృష్టికర్తను బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఈరోజు అవహేళన చేయడం, దాన్ని చూస్తూ పక్కనే సీట్లలో కూర్చున్నటువంటి మిత్రపక్షాలు, కూటమి పక్షాలైనటువంటి ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ వీళ్ళందరూ కూడా సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. వారు అమిత్ షా గారిని రాజీనామా చేయించాలి. నిజంగా వారు అంబేద్కర్ గారిని గౌరవించే వారైతే ఈ తెలుగుదేశం ఎంపీలు కానీ, వైసీపీ ఎంపీలు కానీ, జనసేన ఎంపీలు కానీ నిజంగా అంబేద్కర్ మీద గౌరవం ఉంటే అమిత్ షా గారిని రాజీనామా కోరండి, మీకు ధైర్యం ఉంటే. ఇంకొక విషయం చెప్పదలుచుకున్నాం, మీరు రాజకీయంగా లబ్ధి పొందడానికి అమిత్ షా ఇంతవరకు కూడా అమిత్ షాకు కించెత్తు వాళ్ళకి ఒక అభిమానం, ఏమరా మనం తప్పు చేసామనేసి ఒక పశ్చాత్తాపం కూడా పడకుండా నేను అనింది రైట్ అనేసే విధంగా ఆయన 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 మొండి వైఖరికి నిదర్శనం. అదేవిధంగా ఈ బీజేపీ ప్రభుత్వంలో కొనసాగుతున్నటువంటి వీరు తెలుగుదేశం కూటమి అందరూ కూడా నిజంగా వారికి పరిపాలించే హక్కు, నైతిక విలువలు వాళ్ళకి లేవు. వెంటనే మీరు కూడా ప్రజలకు క్షమాపణ చెప్పాలి, లేదంటే ప్రజలే ప్రజా కోర్టులో ఓటు అనే ఆయుధంతో మీకు దగ్గరలో బుద్ధి చెప్తారనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
జనదేవుడా.
జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్. ఇక్కడ వచ్చిన కాంగ్రెస్ పార్టీ పెద్దలందరికీ, ప్రజలకు, మా మండల కార్యకర్తలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే అఖిల భారత కాంగ్రెస్ పిలుపు మేరకు, షర్మిలారెడ్డి గారి పిలుపు మేరకు జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్ అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే అమిత్ షా గారు పార్లమెంటులో అంబేద్కర్ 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 అని చెప్పేదానికంటే భగవంతుని పేరు చెప్తే స్వర్గానికి వెళ్తానని చెప్పారు. నేను సూటిగా అమిత్ షాని ప్రశ్నిస్తున్న ప్రశ్న ఏంటంటే, ఈ దేశంలో ప్రజలకు ఎవరికైనా కానీ, మహిళలకైనా కానీ, అణగార వర్గాలకైనా కానీ, ఎవరికైనా కానీ సమానత్వం కానీ, విద్యా హక్కు కానీ, లేకపోతే ఇంకొకటి ఏదైనా కానీ, వాక్ స్వాతంత్రం కానీ ఏ దేవుడైనా ఇచ్చాడా? ఒక అంబేద్కర్ తప్ప. ఒక అంబేద్కర్ వల్లనే మనకి ఈ సమాన హక్కులన్నీ, విద్యా హక్కు అన్ని వచ్చాయి కానీ ఏ దేవుడు మనకి ఇవ్వలేదు. ఇదే మనకి ఈ స్వర్గంలో నివసించడానికి అనుకూలమైన బాటలు వేసినటువంటి అంబేద్కరే ప్రత్యక్ష దైవము. అంబేద్కరే గాని ఇంకే మరే దేవుడు కాదని సంశయాత్మకంగా చెప్తున్నాను. ఆయనను అవమానపరిచిన అమిత్ షా గారు వెంటనే రాజీనామా చేయాలని కాంగ్రెస్ పార్టీ తరఫున నగరి నియోజకవర్గంలో పుత్తూరు మండల కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము.
జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్ అనే కార్యక్రమాన్ని తలపెట్టినటువంటి మా కాంగ్రెస్ అధిష్టానం మేరకు ఇక్కడికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ పెద్దలు, జిల్లా అధ్యక్షులు కోటగారి భాస్కర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు, ఆహ్వానం పలుకుతున్నాము. అదేవిధంగా ఇక్కడ నగరి నియోజకవర్గంలో భాగ్యరాజ్ తరపున ఇక్కడ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు మనం చూస్తున్నాము, పేద బడుగు బలహీన వర్గాలు, ముఖ్యంగా దళితులకి ఈరోజు ఒక ఉన్నత స్థాయి కల్పించి ఈరోజు ఒక రిజర్వేషన్ల ద్వారా మంచి పదవులు పొందినటువంటి అనేక మంది ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. కానీ గత నెల సాక్షాత్తు పార్లమెంటు సాక్షిగా రాజ్యసభలో అమిత్ షా గారు, కేంద్ర మంత్రివర్యులు, హోంశాఖ మంత్రివర్యులు అమిత్ షా గారు అంబేద్కర్ గారిని అపహేళన చేసి మాట్లాడటము దురదృష్టకరము. దీనిని కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఖండిస్తున్నది. ఇది యావత్ భారతదేశమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి మహనీయుడు మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆయన పుణ్యాన్ని ఈ రోజు ప్రతి ఒక్క రాజకీయ పార్టీలో కూడా పదవులు పొందుతున్నారంటే ఆయన ఆ రోజు రాజ్యాంగంలో రాసినటువంటి విధానాలు ఈ రోజు అమలైంది కాబట్టి ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా ఆయన పెట్టిన భిక్షం ద్వారా పేరు ప్రతిష్టలు గాంచుతున్నారు. కాబట్టి తక్షణమే అమిత్ షా గారు రాజీనామా చేయాలి. అదేవిధంగా దేశ ప్రజలకి అంబేద్కర్ గారికి తక్షణమే క్షమాపణ చెప్పాలని మేమందరూ కూడా ఖండిస్తున్నాము. మేమందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చాలా ఉధృతం చేసి ఖచ్చితంగా ప్రజలు తీసుకెళ్తామని మీ అందరి ముఖంగా సభాముఖంగా నిర్ణయించుకుంటున్నాను.
జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్.
జై భీమ్, జై సంవిధాన్.
ఈరోజు దేశవ్యాప్తంగా ఏఐసిసి ఆదేశాల మేరకు ఏపీసీసీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో ప్రతి జిల్లాలో, ప్రతి నియోజకవర్గ కేంద్రంలో, ప్రతి మండల కేంద్రంలో డిసెంబర్ 17వ తేదీన అమిత్ షా గారు రాజ్యసభలో బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవహేళన చేస్తూ అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు నిరసనగా గ్రామ గ్రామాన వాడవాడల నిరసన కార్యక్రమాలు చేసే కార్యక్రమంలో భాగంగా నగిరి నియోజకవర్గం పుత్తూరు పట్టణంలో సోదరులు భాగ్యరాజ్ గారి వారి ఆధ్వర్యంలో చాలా గొప్పగా చేయడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం దేశంలో బీజేపీ ఫ్యాసిస్టు పరిపాలనకు నిరసనగా అందరూ కూడా కార్యకర్తలందరూ కూడా నడుం బిగించి ప్రజా వ్యతిరేక విధానాలను ఎప్పటికప్పుడు ఖండిస్తూ ఈ బీజేపీ ప్రభుత్వం బాపూజీని అలాగే మన రాజ్యాంగాన్ని రచించినటువంటి పేదల పెన్నిది, అట్టడుగు వర్గాల ఆశాజ్యోతి, అణగారిన వర్గాలకు ఆయన పెట్టిన దీపం, అటువంటి ఆయన్ను బీజేపీ ప్రభుత్వం చట్టసభలో, రాజ్యసభలో ప్రధానమంత్రి సాక్షిగా విమర్శించడం, అవహేళన చేయడం చాలా ఒక భారతీయుడుగా, ఒక భారతీయులందరూ కూడా మనం అందరూ కూడా తలదించుకునే విధంగా వారు చేశారు. అందుకు నిరసనగా అమిత్ షా కేంద్ర హోంమంత్రి బాబాసాహెబ్ అంబేద్కర్ కించపరిచారో వారు రాజీనామా చేసే వరకు ఈ పోరాటం, ఈ నిరసన కార్యక్రమాలు దేశవ్యాప్తంగా ఉధృతం అవుతాయనేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా వీరు మతతత్వ, కులతత్వ రాజకీయాలను ప్రోత్సహిస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి చరమగీతం పాడే రోజులు దగ్గర పడ్డాయనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అలాంటి ప్రభుత్వానికి, అలాంటి నాయకులకు మద్దతు తెలుపుతున్నటువంటి ఈ కూటమి భాగస్వాములు చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి చాలా దారుణంగా వీరు ప్రవర్తిస్తా ఉన్నారు. అంటే అంబేద్కర్ ను అవమానిస్తే మీరు కనీసం ప్రశ్నించలేని స్థితిలో మీరు ఉన్నారంటే మీరు గంగిరెద్దులా లేక ప్రజాప్రతినిధులా? నిజమైన ప్రజాప్రతినిధులైతే మీరు నిజమైన అంబేద్కర్ గారికి, అంబేద్కర్ వారసులుగా మీరు చెప్పుకోబడతా ఉన్నారు కదా, మీరు నిజంగా అభినవ అంబేద్కర్ అని చెప్పుకుంటా ఉన్నారు కదా, మీరు నిజంగా అంబేద్కర్ ని గౌరవించేవారు అయితే మీరు ఇప్పటికిప్పుడు అమిత్ షా గారిని రాజీనామా చేయించండి, అప్పుడు నమ్ముతారు ప్రజలు మిమ్మల్ని.
అంటే మీరు మీ సొంత పనులకు మీ మీద కేసులు లేకుండా చేసుకోవడానికి అంబేద్కర్ లాంటి నాయకులకు అవమానం జరుగుతూ ఉంటే మీరు నోరు విప్పలేని పరిస్థితిలో ఉన్నారంటే ఈ దేశాన్ని మీరు ఎటువైపు తీసుకొని వెళ్ళాలనుకుంటా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, మీరు ఎందుకు ఈ రకంగా తయారైనారు? దయచేసి దీన్ని తీవ్రంగా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జై హింద్, జై కాంగ్రెస్.
కాంగ్రెస్.